ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. kodali nani పై విజిలెన్స్ ఎంక్వయిరీ విషయం ఏంటి అంటే, నిన్న మనం ఒక వీడియో చేసుకున్నాం. ఏదైతే kodali Nani గారికి సంబంధించిన ఇదిగో ఈ రకమైన ఆరోపణలు ఉన్నాయి, ఆయన ఈ విధంగా చేశాడంట, ఇక్కడ అక్రమ దందాలు, అదేవిధంగా ఆ లిక్కర్ గోడౌన్ ఏదైతే ఉందో అది ఖాళీ చేపించటం, ఏది అప్పుడు జేసీగా ఉన్నటువంటి మాధవీలత రెడ్డి గారి సహకారంతో, అలాగే వాసుదేవరెడ్డి గారి సహకారంతో వీళ్ళందరూ కలిసి ఈ విధంగా చేశారు అని చెప్పేసి. సో ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీని అయితే విధించింది. ఇప్పుడు ఇక వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ని రాబట్టే ప్రక్రియలో ఉన్నారు. ఇక ప్రధానమైన అంశాలు ఏంటి అంటే, ఇక్కడ ఏదైతే మట్టి తవ్వకాలు, గుడివాడ అనంగానే మట్టి తవ్వకాలు ప్రధానంగా దాన్ని వనరులుగా మార్చుకున్నారనమాట. సో ఆ విధంగా వంద ట్రాక్టర్లు సారీ వంద టిప్పర్లు కొన్నారు అని అంటే ఇక దీన్ని బట్టి కేవలం ఈ యొక్క మట్టిని తరలించడం కోసమే ఆ టిప్పర్లు కొనుగోలు చేయటం. అంటే ఈ టిప్పర్ని మామూలుగా మనం ఎక్కడైనా రెంట్కు తీసుకొచ్చుకున్నా లీజుకు పెట్టుకున్నా ఏంటి అంటే ఎట్లాగూ డబ్బులు చెల్లించాలి, పైగా ఎక్కువ మొత్తంలో ఆ మట్టిని మనం తరలించాలని అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా అది కొనుక్కుంటేనే బెటర్ అనుకున్నారేమో. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వీళ్ళు ఎంత మట్టిని తరలించాలి అనే ఉద్దేశం మీద. రోజుకి ఐదు వందల నుంచి సుమారుగా ఆరు ఏడు వందల ట్రాక్టర్ల సారీ ట్రబ్ ఈ టిప్పర్ల మట్టట. సో ఆ టిప్పర్ల మట్టిని ఆ విధంగా తరలించకపోవడం, పైగా దానికి డెప్త్ అనేది ఉంటుంది, ఇంత లోతు వరకే తవ్వాలి అని. ఒకవేళ నిజంగా జగనన్న కాలనీలకు మెరకబోయాలి అన్నా, లేదా ఇంకేదన్నా సరే అక్కడ ఏదన్నా మెరక ప్రభుత్వానికి సంబంధించిన పనులకు సంబంధించిన ఏదైనా ప్రాజెక్టుకు సంబంధించిన పనులకి మట్టి తరలించాలి అన్నా, అయితే వీళ్ళు తవ్వింది ఎంతో తెలుసా, సుమారుగా రెండు తాడి చెట్ల లోతు అంత తవ్వేశారంట. అంటే మనకి ప్రకృతితో సంబంధం లే, దానికి నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. ఎందుకంటే గవర్నమెంట్ మాత్రం ఎందుకు చెప్పిద్ది, ఊరికి చెప్పిద్దా ఇన్ని మీటర్ల వరకే తవ్వండి, అంతకంటే ఎక్కువ తవ్వకూడదు అని. ప్రకృతి విపత్తులు తలెత్తటం అంటే ఇదిగో ఇట్లాంటి అక్రమమైన తవ్వకాలే. ఇప్పుడు ఉదాహరణకి మనకి రేవుల్లో ఇసుకను తవ్వాలండి. ఇసుకను తవ్వాలి అంటే ఇన్ని మీటర్ల వరకే తవ్వాలి అనేది ఈ మైనింగ్ అధికారులు చెప్తారు. కానీ ఇరిగేషన్ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, వీళ్ళందరూ ఇన్ని శాఖల వాళ్ళు కలిసి, రెవెన్యూ శాఖ వాళ్ళు వీళ్ళందరూ కలిసి నిర్ణయించి ఇది ఇంతవరకే తవ్వాలి, ఇంతవరకే పరిమితం అని చెప్పేసి అన్నా, కానీ అధికారం మన చేతిలో ఉన్నప్పుడు మనల్ని ఎవడు ఆపేది అనేటట్లుగా ఇష్టానురీతిగా తవ్వేసుకోవటం. దానివల్ల ఏమవుతుంది, ప్రకృతి విపత్తు. సో ప్రకృతిని కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చేస్తున్నారు ఒక్కసారి అధికారం వచ్చిన దానికి. అది ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళు అతీతులు కాదు, ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళు తవ్వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్చలవిడితనం మరింత పెరిగిపోయింది. ఇక ఎంత దారుణం అంటే ఇప్పుడు సాధారణంగా వాళ్ళు పది శాతం చేసేవాళ్ళు అంటే వీళ్ళు తొంభై శాతానికి వెళ్ళిపోయారు. సో ఆ రకంగా ఇక్కడ ఈ అక్రమంగా మట్టి తవ్వకాలు, చెరువు తీ తీపిచ్చడాలు, ఈ చెరువులు ఇవన్నీ కూడా ఎంత తీస్తారు ఏంటి ఏం ఉండవన్నమాట. సో సుమారుగా ఇది దీని అంతటి విలువ ఎంతో తెలుసా, రెండు వందల కోట్ల వరకు ఉంటుందట. కేవలం ఈ మట్టి తవ్వకాల్లోనే రెండు వందల కోట్ల వరకు కూడా అవినీతి జరిగినట్లుగా ఏదో ప్రాథమికంగా ఒక అంచనా. సో దీనిపైన ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు కాబట్టి సో ఇంకా ఏం జరగబోతుంది, ఇంక ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి, ఇది కేవలం మట్టి తవ్వకాల వరకే పరిమితమవుతుందా లేదా ఇంకేమైనా దందాలు ఉన్నాయా, ఆ దందాలు ఉంటే ఏంటి? ఎందుకంటే కొడాలి నాని గారు ఆయన నియోజకవర్గంలో, ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గం లేని మంచి సదుపాయాన్ని కల్పించారు మన సంక్రాంతికి. ఆయన ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్ ఆయన, సారీ రెండు వేల ఇరవై రెండు. ఎందుకని అక్కడ క్యాసినో పెట్టారు. మామూలుగా గోవాలో మనకి లభించే ఇటువంటి సదుపాయం గుడివాడలో తీసుకొచ్చారంటే అది మంచి డెవలప్మెంట్గా కూడా కొంతమంది మాట్లాడుకున్నారు, అది ఎటకారంగా అనుకున్న అది వేరే విషయం. సో ఎందుకని అంటే అదిగో ఆయన అప్పుడు నాకు కోవిడ్ వచ్చి నేను హాస్పిటల్లో ఉన్నా నాకేం తెలీదు అని అని చెప్పేసి అన్నారు. కానీ తీరా కట్ చేస్తే మరి ఆయనకి సంబంధం లేకుండా ఆ నియోజకవర్గాలు ఎలా పెడతారు, పోనీ పెట్టినప్పుడు ఎవడాడు పెట్టేది అని చెప్పేసి గట్టిగా మాట్లాడొచ్చు కదా. ప్రతి ఒక్కరిని వాడు వీడు అని సంబోధించే కొడాలి నాని గారు మరి ఇంకా ఆయన నియోజకవర్గంలో ఆయన ప్రమేయం లేకుండా అక్కడ ఎవరు పెడతారు, పైగా ఆయన మంత్రిగా ఉన్న సమయంలో. సో ఆ విధంగా అక్కడ ఆయన పేకాడుకుంటే తప్పేంటి, ఏమన్నా వేస్తే ఫైన్ వేస్తారు, రెండు వేల మూడు వేల ఫైన్ వేస్తారని కూడా చెప్పిన ఆయన. సో ఆ విధంగా ఒక మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో బాధ్యతగా ఉండాలి. పేక ఆడటం అనేది తప్పు అని తెలుసు, నిర్వహించడం అంతకంటే పెద్దని తప్పు పెద్ద తప్పు అని తెలుసు, దాన్ని ఎక్కడ కూడా సమర్థించకూడదని తెలుసు. కానీ అది బహిరంగంగా మాత్రం సమర్థించకూడదు. సాధారణంగా ఎవరికైనా అలవాటు ఉన్న వాళ్ళు ఆడుకుంటారు, అదంతా వేరే విషయం. కానీ చట్టపరంగా అది కరెక్ట్ కాదు కదా. సో దాన్ని మీరు రాజ్యాంగబద్ధమైన మంత్రి పదవిలో ఉండి అట్లాంటి మాటలు మాట్లాడుతున్నది ఎంతవరకు కరెక్టు? సో ఆ విధంగా అప్పుడు పేకాటను సమర్థించడం, క్యాసినోని సమర్థించకపోవడం కావచ్చు, ఇక చివరికి ఇప్పుడు ఈ యొక్క అవినీతి దందా అక్రమాల పుట్ట. సో ఇది ఇంతటితోనే పరిమితం అవుతుందా, ఇంకేమైనా ఉందా? ఆయన నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేశారు. సో అఫ్కోర్స్ ఆయన నాలుగు పర్యాయాలు గెలిచినా మూడు సార్లు ఆయనకు ఆపోజిట్గా ఉన్న పార్టీ అధికారంలో ఉంది. కేవలం ఒకే ఒకసారి ఆయన అధికారంలో ఉండగా ఆయన పార్టీ కావచ్చు, ఆయన కావచ్చు గెలవటం. సో ఈ రెండు నాలుగు సార్లు ఒకసారి జరిగింది. సో అటువంటి తరుణంలో ఒకే ఒకసారి జరగటం, దానితో మంత్రి పదవి రావటం, ఇంకా ఆయనేమో ఇష్టానురీతిగా మాట్లాడటం, దానికి తగినట్టుగా దందాలు చేసుకుపోవడం, ఇప్పుడేమో ఆయన అనుచరులు ఎవరెవరైతే ఖాళీ అని ఉన్నాడో ఆయన అరెస్ట్ చేయటం కావచ్చు, అలాగే నిన్న పాలడుగు రాంప్రసాద్ అనే వ్యక్తి కావచ్చు, దుక్కిపాటి శశిభూషణ్ కావచ్చు, వాళ్ళను కూడా ఈ యొక్క కేసులకు సంబంధించి నోటీసులు ఇచ్చారు కదా.
సో ఇప్పుడు kodali nani గారి పైన విజిలెన్స్ ఎంక్వైరీ అయితే పడింది. ఇక ఖచ్చితంగా ముందుగా వాళ్ళకి నోటీసులు ఎందుకైతే ఇచ్చారో అది ఖచ్చితంగా kodali nani గారి గురించి అన్నట్లుగా ఇక అర్థం చేసుకోవచ్చు. ఇక స్లోగా ఒకదాని తర్వాత ఒకటి అడుగులు ముందుకు పడుతూ ఉన్నాయి. మరి ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి, నోటీసులు జారీ చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందిలేండి, ఎంక్వైరీ జరిగి సాక్ష్యాధారాలు లభిస్తేనే తప్ప కూటమి ప్రభుత్వం ఎలా పడితే అలా అడ్డగోలుగా అరెస్ట్ చేసే పరిస్థితులు అయితే లేదు. అక్కడ వరకు అయితే పక్కాగా ఉంది. సో అందుగురించే కదా ఎవరినైనా సరే అరెస్ట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా మన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా లేదా అని ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే నోటీసులు జారీ చేయటం కానీ అరెస్టుల పర్వం కానీ కొనసాగుతుంది. అలా కాకుండా ఇష్టానురీతిగా చేసే లెక్క అయితే ఈ పాటికి జైళ్ళన్నీ కూడా ఈ వైసీపీ వాళ్ళతో నిండిపోయి ఉండేవి. సో అందులో ఎంతమందిని మరి అక్రమంగా ఎంతమంది సక్రమంగా అని వాళ్ళు అనేవాళ్ళు అంటే దాదాపుగా అందరినీ అక్రమం అని చెప్పేసి అనేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు నిజంగా కళ్ళ ముందు సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు ఏమేం చేశారు, ఎంత దారుణ దారుణంగా మాట్లాడారు అన్న వాళ్ళని కూడా సమర్థిస్తున్నారు కదా. ఇది బోరుగడ్డ అనిల్ని కావచ్చు, పోసాని కృష్ణమురళిని కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ కూడా సమర్థిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఏది మనకు అన్నీ కనిపిస్తూ ఉంటేనే. సో అటువంటిది ఇక ఇట్లాంటి అవినీతి చిట్టాకి సంబంధించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తే అదిగో అసలు ఏముంది అక్కడ, ఏమీ లేకుండా అరెస్ట్ చేశారని చెప్పి చెప్పే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సాక్ష్యాధారాలతో సహా లభించినప్పుడే వీళ్ళు కరెక్ట్గా అరెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నారు. సో కొడాలి నానిని ఇప్పుడు మన కొడాలి నాని గారికి సంబంధించి ఏదైతే ఈ యొక్క విజిలెన్స్ ఎంక్వైరీ అయితే వేశారో, మరి వాళ్ళు విజిలెన్స్ ఎంక్వైరీ ఒక పది రోజులు చేస్తారో, వారం రోజులు పూర్తి చేస్తారో, లేదా పదిహేను రోజులు పడుతుందో, మొత్తానికి ఆ ఎంక్వైరీ పూర్తయిన తర్వాత అక్కడ లభించిన ఆధారాలను బట్టి ఆయనకి నోటీసులు ఇవ్వాలా, అరెస్ట్ చేయాలా వద్దా అనే అంశం ఆధారపడి ఉంటుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నానిని మరి అరెస్టు చేస్తారా ఆయన ఏదైతే అవినీతి చిట్టాకు సంబంధించిన అంశం ఉంది అని చెప్పేసి ఆరోపణలు వస్తున్న క్రమంలో ఏదైతే విజిలెన్స్ ఎంక్వైరీ చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.